జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం. Vasavi Clubs International వారి శతమానంభవతి కార్యక్రమంలో ఈ రోజు ఒక విశేషం. అది మన international president Vasavian diamond star KCGF Irukulla Ramakrishna గారి పుట్టినరోజు. అంటే మన వాసవి క్లబ్స్ మెంబర్స్ అందరికీ ఒక పండగ రోజు. ఇరుకుల రామకృష్ణ గారు సమాజంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నిలుపుకొని ARYA VYSYA సంఘాలలో, అన్నదాన సత్రాలలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకొని, తను ఏదైనా మనసులో అనుకుంటే అది నెరవేరే వరకు నిద్రపోని మనసి. ఎంతమందికి ఎన్ని రికార్డులు ఉన్నా ఆ రికార్డులని మనసులో ఉంచుకొని దానికి మీద ఒకటి ఉండాలి అని ఆలోచించే మనస్తత్వం కల ఏకైక వ్యక్తి మన ఇరుకుల రామకృష్ణ గారు. తను తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నిలుపుకోవడమే కాకుండా ఆ స్థానానికి తగ్గట్టు తన ప్రవర్తన ద్వారా, తన లీడర్షిప్ ద్వారా ఆ క్వాలిటీని పెంపొందించుకుంటూ మన గవర్నర్ల, మన పాస్ట్ INTERNATIONAL PRESIDENT అందరి చేత మన్ననలు పొందుతూ ఈ సంవత్సరం కమ్యూనిటీగా డెవలప్ చేయడం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకువచ్చి, అలాగే మన ఆర్యవైశ్యుల్లో ఉన్న ప్రముఖులు అందరితో పరిచయ ఉన్న సందర్భంగా ఈ ఇయర్ అక్కడి నుంచి ఫండ్స్ రాబట్టి ప్రతి ఆర్యవైశ్యులకి తన వంతు సాయంగా సహకారంగా ఉండాలని క్లబ్బులను ఉద్దేశించి మాట్లాడుతూ వారిని పెంపొందించేలాగా కార్యక్రమాలను రూపొందించి మంచి సేవా కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి వాసవియన్ DIAMOND* KCGF Irukula Ramakrishna గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, శ్రీ vasavi matha వారికి మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ శతమానం భవతి కార్యక్రమం ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యం 3 స్టార్ KCGF Annavarapu Damodara Rao గారు, district cabinet joint secretary, Yellandu district V106A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian 3 star KCGF Obisetti Radhakrishna Baburao master గారు, district cabinet joint treasurer, Eluru 2 town, district V213A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ 2 స్టార్ KCGF Uppala Mallikarjun గారు, zone chairperson, Warangal central, district V101A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ TCVL Akhileswari గారు, club secretary, Shri Lakshmi Ganapathi Muvva, district V203A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ నాల్లా ఆంజనేయులు గారు, club treasurer, Baahubali Miryalaguda, district V104A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ సాలూరి సత్యబాబు గారు, మయూరి గారు, club secretary, Gokulam Dwarapudi, district V201A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ మద్దాల నాగమణి గారు, సరోజు గారు, క్లబ్ సెక్రటరీ వనితా కోరుమామిడి, డిస్టిక్ V202A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ KCGF సత్యం సీతారాంజీ గారు, గుండావార్ గారు, district cabinet secretary, Parambadi, district V401A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ శర్మిల వివేక్ కుమార్ గారు, క్లబ్ ట్రెజరర్, వనితా తెని, డిస్టిక్ V501A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ ఊటూరి లక్ష్మీ నరసింహారావు గారు, international programme coordinator, Vasavian Uturi Padma గారు, club secretary, both are leaders, Mamillagudem Khammam, Vanitha Mamillagudem Khammam, district V106A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
మనం ఎప్పుడైనా ఎక్కడైనా పాజిటివ్గా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలం, విజయాన్ని సొంతం చేసుకోగలం. అందుకే ఎల్లప్పుడూ నెగిటివ్ వద్దు, పాజిటివ్గా ముందుకు వెళదాం. జై వాసవి.